65, 66 సర్వే నెంబరు ఇప్పుడు కూడా పట్టానే చెప్తున్నా.
కానీ దయచేసి ఆ భూమి మీదకి వెళ్ళవద్దు.
ఇప్పుడు కూడా పట్టానే చెప్తున్నా. ఆ భూమి దగ్గర రావట్లేదు, 14 మీద ఉన్నాము. మీకేమన్నా నా మీద వేసుకోవాలంటే మీరు కోర్టుకు వెళ్ళండి, వెళ్ళండి.
తప్పకుండా వెళ్తాం.
నేనే చెప్తున్నా కదా, వెళ్ళండి, అక్కడ కూడా వెళ్ళండి, ఎక్కడ కూడా నేను రెడీ.
కోర్టు కాదు, సుప్రీంకోర్టు హైకోర్టుకి వెళ్తాం. మేడం గారు, మీ కుర్చీలో మేము వచ్చి కూర్చుంటే మీకు ఎంత ఫీల్ అవుతారు మేడం?
ఓకే చెప్పే కదా ఇప్పుడు. ఓకే, నేను 65, 66లోకి మేము పోలేదు, 14లోనే మేము వెళ్ళాము. మీకు ఒకవేళ 14 కాదు 65, 60 ఏమైనా ఉంటే నా మీద కోర్టుకు వెళ్ళండి.
మీరు సర్వీస్ నుంచి రిటైర్డ్ అయిపోతారు. ఈ కుటుంబం బలి కావాలా?
అయిపోయినా ఎక్కడికి అది అనవసరం.
ఈ కుటుంబం
నేను చెప్పింది ఇప్పుడు మీ ఆట చెప్తున్నా. మీరు నా మీద కోర్టుకు వెళ్ళండి, లీగల్గా అప్రోచ్ అయ్యి మీరు తెచ్చుకోండి, దాని ప్రకారం చూద్దాం.
తప్పకుండా.
ఓకే,
అంటే ఈ అంతా ఇల్లు ఇచ్చిందంతా ఉత్తదేనా?
అని నేను చెప్పినా కదా. ఇప్పుడు నిన్న కాక మొన్నగా డిఐ గారు, సర్వేయర్ గారు కూడా సర్వేయర్ గారు డిఐ గారు కూడా సర్వే చేశారు.
సర్వేర్ గారు డివిజన్
2 సార్లు 3 సార్లు చేశారు. అన్ని సార్లు చేసినాక కూడా తప్పు చేయరు కదా.
అంటే ఇది ఎవరు ఇల్లు 72 సంవత్సరాల నుంచి పట్టా ఎందుకు ఇచ్చారు? అది రైతు బంధువులు ఎందుకు పడ్డాయి? ఆ భూములకు పైసలు
65 అన్నట్లే నేను 14కే వెళ్ళాను. నువ్వు 14 మీద మీరు లీగల్గా అప్రోచ్ అవ్వండి, హైకోర్టుకు కాదు సుప్రీంకోర్టుకి వెళ్ళండి, ఏ బాధ లేదు. ఓకే, అంతకంటే దీంట్లో నేను చెప్పాల్సింది ఏమీ లేదు.
తప్పకుండా. ఓకే.
ఓకే.
సీరోల్ తహసీల్దార్ను వెంటనే సీరోల్ తహసీల్దార్ను వెంటనే సీరోల్ తహసీల్దార్ను వెంటనే సీరోల్ తహసీల్దార్ను వెంటనే పై అధికారులకు తప్పుడు సమాచారం ఇస్తున్న తహసీల్దార్ను వెంటనే సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
తహసీల్దార్ను వెంటనే సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి,
తహసీల్దార్ను వెంటనే కాంగ్రెస్ కు తొత్తుగా పనిచేస్తున్న తహసీల్దార్ను వెంటనే కాంగ్రెస్ కు తొత్తుగా పనిచేస్తున్న తహసీల్దార్ను వెంటనే తహసీల్దార్ పై సమగ్ర విచారణ జరిపించాలి.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, చేపట్టాలి.
తహసీల్దార్ పై సమగ్ర విచారణ.
కొంతమంది కాంగ్రెస్ నాయకులు వాళ్ళని పురిగొలిపి ఉసిగొలిపి రెవెన్యూ వాళ్ళని సర్వే వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి అమాయకులైనటువంటి వాళ్ళ 65, 66 పట్టాదారు భూముల మీద యథేచ్ఛగా వాళ్ళు వాళ్ళ యొక్క అధికార దర్పాన్ని వాళ్ళు చూపెడతా ఉన్నారు. ఈ విషయాల్ని మేము